Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో గుడ్ ఫ్రైడే ఆరాధనను ప్రారంభించుకోవడానికి దేవుడు చూపినటువంటి మహాకృపను బట్టి ఆయనకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో మనము ప్రారంభించుకుందాం. సంఘములోను అదేవిధంగా లైవ్ ద్వారా ఎంతమంది అయితే బిడ్డలు ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్నారో మనందరము కూడా ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఆరంభించుకుందాం. దయచేసి అందరము కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన జీవితాలలో ఆయన చూపినటువంటి మహాకృప, ప్రేమ ఎంతో గొప్పది. ఆ ప్రేమకు ఏమిచ్చి కూడా మనము రుణము తీర్చలేము. కాబట్టి అందరము ప్రార్థనాపూర్వకముగా భక్తి శ్రద్ధలతో ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దేవుడు మన జీవితాలలో చూపినటువంటి మహాకృపను బట్టి, కనికరాన్ని బట్టి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ మనందరము సంఘముగా చేరి యేసు ప్రభువారు సిలువపై పలికినటువంటి ఏడు మాటలు స్మరణ చేసుకుంటూ ప్రార్థనాపూర్వకముగా మనందరము ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఒక తండ్రి, కృపా కనికరము కలిగిన మా యేసయ్య, పరిశుద్ధుడా, నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో మేము జ్ఞాపకము చేసుకొనుచుండగా మీ సన్నిధి మాతో ఉంచండి, మీ ఆత్మను మాతో ఉంచండి. పరిశుద్ధుడు ఒక తండ్రి, నీ పాదాలకు స్తోత్రం.
మీరు మా జీవితాల్లో చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మేలును బట్టి, ఉపకారాన్ని బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం. దయగల మా నాయన, వచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో మా తండ్రి, ఈ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా వాచ్ చేస్తున్న బిడ్డల బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నాయన, ఆది నుంచి అంతం వరకు మీ అధ్యక్షతన, మీ నడిపింపులో తండ్రి ఈ కార్యక్రమాన్ని కొనసాగించమని వేడుకుంటున్నాను. ఏడు మంది బిడ్డలు ఏడు మాటలు మాట్లాడుతుండగా వారిలో మీ ఆత్మనుంచండి, జీవాన్నుంచండి, నడిపించండి, మీరే మాతో మాట్లాడండి. పరిశుద్ధుడు ఒక తండ్రి, ఆ మాటల ద్వారా మేము బలపరచబడి, స్థిరపరచబడి మా జీవితాలలో దేవా నీ యొక్క కృపకు పాత్రులు మగుటకు, మా జీవితాలలో నీ సన్నిధికి పాత్రులు మగుటకు, మా జీవితాలలో నిన్ను అనుభవించటానికి ఏడు మాటలు దేవా మాకు ఆశీర్వాదకరముగా చేయుమని ఆవరణాన్ని స్వాధీనం చేసుకోనండి. వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డల బట్టి నీకు స్తోత్రం. మీ ఆత్మను వారిలో ఉంచండి. వారు వాయిస్తున్నప్పుడు దేవా అనేక ఆత్మలు బలపరచబడడానికి సహాయం చేయండి.